రెండో తేదీ వస్తుంది. దసరా పండుగ శుభాకాంక్షలు అందరికీ అధ్యక్ష. ఈరోజు ఇది మా ఎమ్మెల్యే గారు జయనాగేశ్వరరెడ్డి గారికి, నారా chandrababunaidu గారికి, లోకేష్ బాబు గారికి మా దసరా పండుగ శుభాకాంక్షలు చెప్తున్నాం అధ్యక్ష. కార్యాలయాలకి అన్నిటికి సంబంధించిన చిరు వస్తువులు కానీ, మోటార్ సైకిళ్ళు కానీ, కార్లు కానీ, మన భూములకు కానీ, అంగళ్ళకు కానీ, చిన్న సామాన్య ప్రజలకంతా జిఎస్టీ చాలా తగ్గింది. దీనివల్ల రాష్ట్ర గవర్నమెంట్ కానీ, కేంద్ర గవర్నమెంట్ కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, chandrababunaidu గారు కానీ మనం ధన్యవాదాలు, కౌన్సిల్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అధ్యక్ష. తర్వాత మళ్ళీ జిఎస్టీ తరఫున ఇంత పెద్ద ఎత్తున మనం దసరా ముందునే వచ్చినట్ల మనం ముగించుకుంటున్నాం అధ్యక్ష అందరూ. తర్వాత మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు మనకి సోలార్ పెద్ద ఎత్తున సోలార్ జరుగుతుంది అధ్యక్ష. ఈ సోలార్ మనం ఇంటికి వేసుకుంటే చాలా మంచిది. నేను కూడా వేసుకున్నాను ఇంటికి, నాకు మంచి ఉపయోగం లేదు. నాకు నెలకు 3,000, 2,500 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది. నాకు జీరో వచ్చి నాకే 400 రూపాయలు కరెంటు బిల్లు బాగుపడింది. వాళ్ళు కరెంటు వాళ్ళు బాగుపడ్డారు నాకు. మనం కూడా అందరూ కౌన్సిలర్లు కానీ మంచి వాటిలో తిరిగి బాగా 1000 రూపాయలు పైన వచ్చే వాళ్ళందరికీ మనం సోలార్ కానీ, 500 పైన వచ్చే వాళ్ళకి కానీ చిన్న సోలార్ కానీ వేసుకుంటే మంచి బెనిఫిట్ ఉంటుంది. కరెంటు యూనిట్ కూడా ఆదా అవుతుంది. మనం అందరూ కౌన్సిలర్లు కూడా కొంచెం చర్య తీసుకొని, చైర్మన్ గారు కూడా కొంచెం చర్య తీసుకొని దీని గురించి చేస్తే సోలార్ అనేది చాలా మంచి విషయం, బాగా జరుగుతుంది. దానికోసం నాను కూడా నా వారిలో దాదాపు అంటే ఒక 7-8 మందికి ఎత్తికి ఆల్రెడీ ఫిక్స్ చేసినాము. మీరు కూడా అందరూ చర్య తీసుకుంటారని కోరుతున్నాను అధ్యక్ష. ఈరోజు కౌన్సిల్ జరిగిన విషయంలోన అజెండా పాస్ అయింది. పెద్ద ఎత్తున మన కూటమి ప్రభుత్వం ఈ నెలలోన 3 కోట్ల చిల్లర వాటర్ దానికోసం పైప్ లైన్ కోసం పెట్టినది. ఈ పెట్టిన తర్వాత అన్ని అజెండా ఆమోదించిన తర్వాత వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు అడ్వకేట్ కోసం ఈరోజు చర్చ పెట్టినారు. అడ్వకేట్ అనేది వాళ్ళు మామూలుగా ఎవరికి మెజార్టీ ఉంటే వాళ్ళు జరుపుకునాల్సిందే, కానీ మెజార్టీ లేరు. వాళ్ళు ఉండేది 8 మంది కౌన్సిలర్లు మాత్రమే ఉన్నారు. మేము 9 మంది కౌన్సిలర్లు మేము ఉండం, కానీ మామే వాళ్ళ కొద్దీ ఒక మనిషి ఎక్కువ ఉండం. కాకపోతే ఈరోజు మా కౌన్సిల్లోన అది మెజార్టీ మాకు ఉంది, మేము పెడతామని వాళ్ళు అన్ని సంతకాలు పెట్టించుకుని వచ్చి దౌర్జన్యంగా దాన్ని ఆమోదించుకుని చూస్తున్నారు. మేము వ్యతిరేకిస్తున్నాము, దాన్ని లాకౌట్ చేసి మేము బయటకు వస్తున్నాము. ఈరోజు మాకు అది తీరని మచ్చది. ఈ మున్సిపాలిటీకే అది ఎప్పుడు జరగలేని విషయంలో జరుగుతుంది, అది దౌర్జన్యంతో చేస్తున్నారు. అది ఈ చైర్మన్ కూడా పూర్తి మద్దతు ఇస్తూ వాళ్ళకి పాల్గొంటూ డైరెక్ట్గా ఏమవుతుంది, నేనున్నాను, నేను చేస్తాను, ఫోన్ చేస్తాను, పిలిపిస్తున్నాను కాడికి మాట్లాడతాడు. ఈ చైర్మన్ చేసే పని కాదు అది. అది ఎంత ఉన్నా వైస్ చైర్మన్ కౌన్సిలర్లు చేయాలి. అది వాళ్ళు రాలేదు ఇవాళ, వాళ్ళు అవమానించుకున్నాక వాళ్ళు రాలేక భయపడిస్తున్నారు చైర్మన్ గారు మమ్మల్ని అందరినీ ఉంటారా పోండి, లేకుంటే లేదని కాడి మమ్మల్ని మాట్లాడుతున్నాడు. మేమంతా లాకౌట్ చేసి బయటకు వచ్చినాము, అవమానంగా ఫీల్ అవుతున్నాము మేము. వాళ్ళు వచ్చే వాళ్ళు ఏదొచ్చినా కౌన్సిల్ మీటింగ్ 11 గంటలకల్లా మాకు ఉండాలి అందరూ ఎవరైనా. అది తప్పితే తర్వాత 11:30కు వచ్చినా ఒప్పుకుంటాం. తర్వాత అయినా 11, 12 కావాల్సింది కూడా ఇంతవరకు వాళ్ళు ఎవరు రాలే. మళ్ళీ ఇప్పుడు పిలిపిస్తాము, వస్తారు, ఆగండి అంటే మేము ఆగము. మా యథ ఎప్పుడు ఏం జరుగుతుందో అదే జరగాలి. మున్సిపాలిటీలో అదే ప్రకారం జరిగితే అందరికీ మనశ్శాంతిగా ఉంటుందని.